నెలల క్రితం, అంటే 100 రోజుల క్రితం మన ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్లో మీ చెర్లోపాలెం గ్రామం ప్రజలు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కుర్రవాళ్ళు అందరూ కలిసి ఎంతో అభిమానంతో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు నాకు. నేను ఇప్పుడు నా జీవితంలో నేను మర్చిపోలేను. నాతవరం మండలంలో ఒక 5-6 గ్రామాల్లో ఎక్కువ మెజార్టీ వచ్చింది. దాంట్లో చెర్లోపాలెం గ్రామంలో నాకు బ్రహ్మాండంగా ఓట్లేశారు. ఈరోజు నేను సభాపతిగా, అసెంబ్లీలో సభాపతిగా కుర్చీలో కూర్చున్నానంటే దానికి కారణం మీరు. మీ ఇష్టం. కానీ ఆ కుర్చీలో కూర్చోవడం అంత సులువు కాదు. మరి మీ అందరి ఆశీర్వాదంతో ఈవేళ కుర్చీలో కూర్చొని 175 మంది ఎమ్మెల్యేలకి సభాపతిగా ఉన్నానంటే మీ అందరి తాలూకు ఆశీర్వాదం అని చెప్పి సందర్భంగా నేను కూడా నిర్ణయానికి వచ్చా. నాకు మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామాలకి ఎక్కువ డబ్బు ఇచ్చి గ్రామాలు అభివృద్ధి చేయాలని నిర్ణయానికి వచ్చాను. చెర్లో గ్రామం ప్రజలందరికీ ఇక్కడ సర్పంచ్ గారు ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, మిగతా పార్టీ వాళ్ళు చాలా మంది ఉంటారు, రకరకాల పార్టీ వాళ్ళు ఉంటారు. ఊరన్నగా పార్టీలు ఉండవా? ఉంటాయి. అందరికీ ఒకటే మాట చెప్తాను నేను, మీ దైవాన్ని తెలిసాను నేను ఏ పార్టీ కూడా గుండెల్లో పెట్టుకోను, మనసులో పెట్టుకోను. మీ ఊరికి ఏం కావాలో అందరూ కలిసి ఎప్పటికీ చేసి బాధ్యత నేను తీసుకుంటాం. గత ప్రభుత్వంలో అప్పులు చేసి పోయారు అందరూ, రాష్ట్రాన్ని తగలబెట్టిపోయారు. ఎక్కడ చూసినా అప్పులు. చంద్రబాబు గారు వచ్చేటప్పటికి కొన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయి రాష్ట్రంలో. చంద్రబాబు గారు ఒక పక్క అప్పులు తీర్చుకుంటూ ఎవరో చేయలేని కార్యక్రమాలు చేశారు. 100 మెగా డిఎస్పీ అని పెట్టి కుర్రవాళ్ళందరూ, ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళందరూ తెలుసుకోండి, మెగా డిఎస్పీ అని పెట్టి 16,437 మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం. 16,437 మందికి ఉద్యోగాలు అనౌన్స్ చేసాం. మీరందరూ బాగా చదివి టెస్ట్ రాయండి, 16,000 మంది కుటుంబాలకు ఉద్యోగాలు వస్తాయి. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. పింఛన్లు 1000 రూపాయలు పెన్షన్ 2000 చేసాం. మనం గెలిచిన వెంటనే 4000 పెన్షన్ ఇస్తా ఉన్నాం. దాని ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు ఎక్కారం చేశారు, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇస్తారని. కానీ మనం మాట నిలబెట్టుకొని ఈవేళ సుమారు 65 లక్షల మందికి, ఆంధ్ర రాష్ట్రంలో 65 లక్షల మందికి ఒక్కొక్కరికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. వందలు కాదు, లక్షలకి. ఆ రోజు ఆ ప్రభుత్వ నాయకులు అన్నారు, వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఇవ్వడం చంద్రబాబు అన్నారు. అన్నారా? వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఇస్తారా అని చంద్రబాబు అన్నారు. వాలంటీర్ లేకుండా ఒకే రోజు పెన్షన్ పంచాం మనం. రైతులకి ఎవరికైతే బాకీ ఉందో 1,674 కోట్లు రైతులకి మన డబ్బులు ఇచ్చుకున్నారు. హాస్పిటల్ సర్వ నాశనం చేస్తారు. మళ్ళీ మనం కూర్చొని గంట 2 గంటలు కరెక్ట్గా నేను కూర్చొని దాన్ని బాగు చేస్తున్నాం. అన్నా క్యాంటీన్ పెట్టి మంచి భోజనం 5 రూపాయలకి పెడుతున్నాం పేదవారి కోసం. ఈ ప్రభుత్వం మూసేదాన్ని. అప్పుడు నా సొంత డబ్బులతో 5 సంవత్సరాలు 2 రూపాయలకి భోజనం పెట్టాను నేను, మీ అందరికీ తెలుసు. మళ్ళీ మొన్న చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం మొన్న నర్సీపట్నంలో. మన ప్రభుత్వం వస్తే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాను నేను, మీ భూములు మీకే హక్కుదారులు ఎవరికి కాదని చెప్పారు. మన చట్టం రద్దు చేసాం. నేనే రద్దు చేశాను స్పీకర్గా అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు చట్టం రద్దు చేయమని పెడితే నేను స్పీకర్గా ఓటింగ్ పెట్టి రద్దు చేశాం. ప్రభుత్వం వస్తే 3 సిలిండర్లు ఇస్తామా, గుర్తుందా? గట్టి చెప్పండి, గుర్తుందా? మీరు 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తాం సంవత్సరాలు అయిపోయింది కదా. రేపు దీపావళి నుంచి మీకు ఇచ్చేస్తాం 3 సిలిండర్లు. మీరు పైసా కట్టాల్సిన లేదు 3 సిలిండర్లకి. అన్న మాట ప్రకారం దీపావళి వస్తుంది రేపు చిన్న నెలలో. దీపావళి రోజు ముహూర్తం పెట్టాం, అది కూడా మీకు ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాను. మొన్న మినిస్టర్ అయిన తర్వాత అక్కడ కూర్చొని ప్రతి పంచాయతీకి డబ్బులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఒప్పించి మనం ఈ పంచాయతీకి 6 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు సంతోషించాను. కానీ చెర్లోపాలెంకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. 6,18,00,000 మీ ఊరికి ఇస్తున్నాను. అంటే మీ నాయకులందరూ కలిసి జాగ్రత్తగా దగ్గర ఉండే కాలం చేయించండి. ఇంక ఎంత వర్షం వచ్చినా, ఎంత తుఫాను వచ్చినా మీ ఊర్లో నీరు ఉండదు. అంత డబ్బులు ఇచ్చారు, దాన్ని బాగా జాగ్రత్తగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.